హాయ్ అండి, welcome back to our channel Reena vantalu. ఈరోజు వీడియోలో మటన్ బోటి కూరని ఈజీగా అయిపోయే ప్రాసెస్ని మీకు చూపించబోతున్నానండి. చాలామంది బోటి కూరను చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. కానీ దీన్ని తినటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఈ కూరలో ప్రోటీన్స్, విటమిన్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాగే కొలెస్ట్రాల్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది. ఈ బోటి కూరని తీసుకున్నట్లయితే ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే దీనివల్ల చాలా లాభాలే ఉన్నాయి. కాబట్టి ఎన్నో ప్రయోజనాలున్న ఈ మటన్ బోటి కూరని ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం రండి. ఫస్ట్ దీనికోసం ఒక మిక్సీ జార్ని తీసుకుని ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, ఒక మీడియం సైజ్ టమోటా ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల దాకా అల్లం, ఒక టేబుల్ స్పూన్ దాకా వెల్లుల్లిపాయలు, ఇందులోనే ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పు, తర్వాత రెండు యాలకులు, నాలుగైదు లవంగాలు, ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, అర టీ స్పూన్ ధనియాలు, ఇవన్నీ కలిపి ఇందులో వేసేసి బాగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకుని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని మొత్తాన్ని ఇందులో వేసేసి పూర్తిగా పచ్చివాసన మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం నార్మల్గా ఉల్లిపాయలు, టమోటాలన్నీ సపరేట్ సపరేట్గా వేసి ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా. మీకు టైం ఎక్కువ లేనప్పుడు ఇలా వీడియోలో చూపించే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. తొందరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చిన తర్వాత ఇందులోకి బాగా క్లీన్ చేసుకున్న మటన్ బోటీని ఇందులో వేసి ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మూతను పెట్టకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్లయితే గ్రేవీ మొత్తం బోటీకి పట్టి తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత ఇందులో కొన్ని వాటర్ని పోసి ఒకసారి బాగా కలుపుకుని ఇందులోనే కొంచెం కొత్తిమీరను యాడ్ చేసుకుని ఆ తర్వాత మూతను పెట్టేయండి. ఇలానే లో ఫ్లేమ్లోనే మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి ఆ తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసి ఇందులోని ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత మూతను తీసేయండి. నేను గ్రేవీ థిక్గా ఉండే విధంగా వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. మీకు గ్రేవీ కాస్త పల్చగా కావాలి అనుకుంటే ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. దీన్ని వేడి వేడి అన్నంతో పాటు సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, చాలా టేస్టీగా అలాగే చాలా స్పైసీగా ఉండే మటన్ బోటి కూరని ఈసారి నేను చెప్పిన విధంగా చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching Reena vantalu.